పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. కొడాలి నానీ గెట్ రెడీ అంటున్నారా? తెలుగు తమ్ముళ్ళు చెప్తున్నారట. గెట్ రెడీ భయ్యా, టైం వచ్చేసిందని. వైసీపీ నేతలు వరుసగా అరెస్ట్. వైసీపీ నేతలు వరుసగా అరెస్ట్ అవుతున్నారని తాజాగా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టుతో మరో టాపిక్ ఏపీలో నడుస్తుంది. తర్వాత ఎవరు? తెలుగుదేశం పార్టీకి బలమైన ప్రాంతంగా ఉన్న కృష్ణా జిల్లాలో వల్లభనేని వంశీ పార్టీని ధిక్కరించి చంద్రబాబు కుటుంబ సభ్యులపై ఆరోపణలు చేయడమే కాకుండా లోకేష్పై సైతం అనేక వ్యక్తిగత విమర్శలకు దిగారు. ఈ వల్లభనేని వంశీపై 2 కేసులు నమోదు చేసిన పోలీసులు ఆయన ఈ రోజు తెల్లవారుజామున పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. మరోవైపు వల్లభనేని వంశీ అరెస్టు తర్వాత నెక్స్ట్ అరెస్ట్ ఆ వైసీపీ నేత వైపు అని అన్ని వేళ్లు చూపుతున్నాయి. ఆయనే గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని. టీడీపీ టార్గెట్లో కొడాలి నాని ప్రధానంగా ఉన్నారు. కొడాలి నానిని కూటమి మొన్నటి ఎన్నికల్లో తొలిసారి ఓడించింది. టీడీపీలో ఎదిగిన కొడాలి నాని తర్వాత వైసీపీలోకి మారిపోయారు. వల్లభనేని వంశీ తరహాలో చంద్రబాబు, లోకేష్ ఆయన కుటుంబ సభ్యులపై వ్యక్తిగత విమర్శలకు దిగారు. దీంతో పాటు అమరావతి రైతులు యాత్రగా బయలుదేరి గుడివాడకు వచ్చినప్పుడు అక్కడ జరిగిన అల్లర్లో కూడా ఆయన టీడీపీ అధినాయకత్వానికి కంటగింపుగా తయారయ్యారు. బాలకృష్ణ నుంచి ఎవరిని వదిలిపెట్టకుండా విమర్శలు చేసే కొడాలి నాని ఎన్నికల్లో ఓటమి నాటి నుంచి ఎక్కువ సమయం హైదరాబాద్కే పరిమితమయ్యారు. గుడివాడకు అప్పుడప్పుడు వచ్చిపోతున్నారు. ఆయనపై కూడా అనేక కేసులు నమోదయ్యాయి. ఆయన అనుచరులు అరెస్ట్ అయ్యారు. కొడాలి నాని ప్రధాన అనుచరులు ఇటీవల అరెస్ట్ చేయడంతో నాని అరెస్టు కూడా త్వరలోనే ఉంటుందని అందరూ భావించారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో టీడీపీ కార్యకర్తలు కూటమి ప్రభుత్వం తొలుత వల్లభనేని వంశీ, కొడాలి నానిపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు. వారిని అలా వదిలిపెడితే ఎలా ఊరుకుంటారని అధినాయకత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. మరోవైపు కొడాలి నాని వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వ్యవహరించిన తీరుతో టీడీపీ నేతలు కూడా ఆగ్రహంగా ఉన్నారు. కొడాలి నానిని కంట్రోల్ చేయాలని అధికారంలో వచ్చిన నాటి నుంచి నేతలు చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు వల్లభనేని వంశీని పోలీసులు అరెస్ట్ చేయడంతో నెక్స్ట్ టార్గెట్ కొడాలి నాని అంటూ సోషల్ మీడియాలో హోరెత్తిపోతుంది. కొడాలి నాని కూడా ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నారు. కొడాలి నానిని తొలిసారి ఓడించి ఊపు మీదున్న టీడీపీ నేతలు ఆయనను అరెస్ట్ చేసి తమ సత్తా ఏంటో చూపించాలని భావిస్తున్నారు. వైసీపీ హయాంలో అనేక మంది కొడాలి నాని చేతిలో ఇబ్బందులు పడ్డారు. వారి చేత ఇప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. ఫిర్యాదులు అందిన వెంటనే కొడాలి నాని కూడా పోలీసులు అదుపులో తీసుకుంటారన్న వార్తలు వస్తున్నాయి. అయితే చట్టం తన పని తాను చేసుకుపోతుందని టీడీపీ అగ్రనాయకత్వం చెప్తున్నా కొడాలి నాని గెట్ రెడీ అంటున్నారు తెలుగు తమ్ముళ్ళు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.